HBN టీవీకి స్వాగతం. మంగళవారం అనగా గోవిందరావుపేట మండల రంగాపూర్, గోవిందరావుపేట, రాఘవపట్నం, కోటగడ్డ పరిసర గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పాలడుగు వెంకటకృష్ణ ఆధ్వర్యంలో అకస్మాత్తుగా వచ్చిన సుడిగాలుల బీభత్సానికి అకాలంగా కురిసిన వడగండ్ల వర్షం వలన నష్టపోయిన వరి, మామిడి పంటలను గాలి బీభత్సానికి ఎగిరిపోయిన ఇంటి పైకప్పు పరిశీలన కార్యక్రమానికి ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ విచ్చేసి అకస్మాత్తుగా వచ్చిన సుడిగాలి వలన ఇంటి పైకప్పులు ఎగిరిపోయి నిల్వ నీడ లేకుండా అయిందని, అలాగే మామిడి తోటల్లో మామిడికాయలు రాలిపోయి రైతులు చాలా నష్టపోయారని, అకాల వడగండ్ల వర్షం వలన కోతకు వచ్చిన వరిధాన్యం రాలిపోయి నీటి పాలు అయిందని, నష్టపోయిన ప్రతి రైతుకు అలాగే ఇండ్లు కూలిపోయిన ప్రతి ఒక్కరికి నష్టపరిహారం అందిస్తామని ఇప్పటికే అధికారులు మంత్రి సీతక్క జరిగిన నష్టాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక అందించాలని ఆదేశాలు జారీ చేశారని అన్నారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ అకస్మాత్తుగా పెద్ద ఎత్తున వచ్చిన సుడిగాలి, అకాల వడగండ్ల వర్షం వలన మామిడి, వరి పంటల నష్టం వాటిల్లిందని, నష్టం జరిగిన ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, అలాగే రెవెన్యూ డివిజన్ అధికారి వెంకటేష్తో పాటు స్థానిక అధికారులతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి కూలిపోయిన ఇండ్ల కుటుంబాలను కలిసి అందరికీ అండగా నిలబడ్డారు. నిన్న కురిసిన వర్షం వలన, సుడిగాలి బీభత్సం వలన జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి త్వరగా ప్రభుత్వానికి నివేదిక అందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో గోవిందరావుపేట మండల, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ వడ్లు ఇక్కడ ఉన్నాయి సార్. ఇక్కడ వడ్లు ఇక్కడ ఉన్నాయి. దీనికి ఉండాలి.
ఆ ఫోటో ఉంది, నీ Aadhaar card, bank account number నాకు రేపు.
అందరంతే కదా.
అందరి పోయిన వాళ్ళు అందరి, నీ కూడా పోయిందిగా.
ఫోటోలు మంచిగా ఫోటోగ్రాఫర్ ఈయననా? ఈయనతోటేనా ఫోటోగ్రాఫర్?
ఎక్కడైతే ఎవరైతే ఫోటోలు తీపించుకోవాలి, ఫోటోలు తీసుకొని కాగితాలు ఇవ్వాలి.
బాబు, ఇక్కడ ఎవరెవరు Aadhaar card, bank account xerox ఈ రెండు పట్టుకొచ్చి ఇచ్చేసి ఫొటోస్.
రెండు ఫోటోలు. ఇంకొకటి ఏం చేస్తారంటే అది రేకులు ఇళ్ళ
గుడిసె
గూనె
అది కూడా క్లారిటీ.
ఆధార్ కార్డు కింద రాయండి డీటెయిల్స్.
రేపొద్దున
ఇంకొకటి, మీరు ఒక ఫోటో దింపిస్తే ఆ ఫోటోలోనే తెలిసిపోవాలి ఆ ఇల్లు ఇప్పుడు అది ఉన్నది, అది రేకులు ఇల్లు, రేకులు కొట్టుకుపోయినాయి.
అంటే అది ఎట్లుంటది, మనకి ఎందుకు అవసరం అంటే
ఒక్కటి నుంచి కాదు, మీరు కూడా సపోర్ట్ చేసి టీం సపోర్ట్ చేస్తే తొందరగా అయిపోతుంది. అది ఒక్క
ప్రకారము ఎకరాన 10,000 చొప్పున మనకి ఉన్నట్టు అగ్రికల్చర్ అధికారులు చెప్తున్నారు. దాని విధంగానే మనం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎకరాన 10,000 చొప్పున మనం నష్టపరిహారం అనేది చెల్లించడం జరుగుతుంది. ఏవైతే హౌస్ డ్యామేజ్ ఉందో అది రెవెన్యూ వాళ్ళు గ్రామ గ్రామాన మనకు సర్వేలు చేస్తున్నారు. హౌస్ డ్యామేజ్ ఈరోజు అంచనాలు వేసి హౌస్ డ్యామేజ్ పార్షల్ అయితే పార్షల్, సివియర్ అయితే సివియర్ కింద యాజ్ పర్ జీవో వాళ్ళకి ఎంత అయితే అమౌంట్ రావాలో అమౌంట్ 2 రోజులలో వాళ్ళ అకౌంట్లో కూడా వేయడం జరుగుతుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్ రిలీఫ్ కింద గవర్నమెంట్ మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఉన్న జీవో ప్రకారము వాళ్ళకు ఇక్కడే తహసీల్దార్ లెవెల్లోనే మనం బిల్స్ సమర్పించి వాటిని క్లియర్ చేయడం జరుగుతుంది. 2-3 డేస్లో వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సాయంత్రం కురిసిన అకాల వర్షాలు, నిన్న గాలి దుమారం విపరీతంగా రావడంతో సుమారుగా 170 ఎకరాలల్ల మామిడి తోటలు, చెట్ల కాయలన్నీ పడిపోవడం జరిగింది. 6,000 ఎకరాలల్లో సుమారుగా వరి పంట నష్టం జరిగింది. వెంటనే స్పందించిన మంత్రి గారు అధికారులను మరియు మా కాంగ్రెస్ పార్టీ నాయకులను వెంటనే ఇక్కడ సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించిండ్రు. అధికారులు వచ్చిండ్రు. ఇప్పుడు ఆర్డీఓ గారు కానీ, అడిషనల్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఎంపీడీఓలు అందరూ వచ్చిండ్రు. ఇప్పుడు ఎంత పంట నష్టం జరిగింది, ఎక్కడెక్కడ నష్టం జరిగింది అనేది చూస్తున్నాం. ఒక పూర్తి స్థాయి అంచనా వేసి దీన్ని గవర్నమెంట్కు పంపిస్తాం. రైతులకు ఒకటే చెప్తున్నాం, ఇది ఒక ప్రకృతి వైపరీత్యం, ఇది దీనికి ఎవరు అధైర్యపడద్దు. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది, ప్రతి రైతుని ఆదుకుంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ భారీ బీభత్సానికి ఇండ్లు కూడా కొన్ని పైన రేకులు కానీ ఇంటి ముందు పైకప్పులు కొట్టుకుపోవడం జరిగింది. కొన్ని ఇండ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. వారిని ప్రభుత్వ పరంగా 2-3 రోజులలో వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడేటట్టుగా ఆదుకుంటాం. వారికి ఏమున్నా అధైర్యపడద్దని మేము తెలియజేస్తున్నాం.